Welcome to ICON Ganesh sir official YouTube channel. Good afternoon everybody. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైనటువంటి న్యూస్ తీసుకొచ్చినాను. ఎవరైతే జేఎల్ఎం జేపీఏ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం మనం ఈరోజు ఒక నూతన బ్యాచ్ను సిద్దిపేట కేంద్రంగా శ్రీ అకాడమీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో ప్రారంభించబోతున్నాం. హైదరాబాద్ వేదికగా పనిచేసినటువంటి కనకరాజ్ సార్ ఆధ్వర్యంలో ఈ యొక్క జేఎల్ఎం జేపీఏ ఆస్పిరెంట్స్ కోసం ఒక కొత్త బ్యాచ్ను మార్చి 20 తారీఖు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. మేము ఆన్లైన్లో క్లాసెస్ను స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది మమ్మల్ని అడిగినారు, సార్ కనకరాజ్ సార్ ఇక్కడ సిద్దిపేటలో చెప్తున్నాడా సార్, ఇన్ని రోజులు మాకు తెలియక మేము హైదరాబాద్ దాకా వెళ్ళినాం సార్, మాకు సిద్దిపేటలో కొత్త బ్యాచ్ స్టార్ట్ అయితే చెప్పండి సార్ అని చెప్పారు. యాక్చువల్లీ మొన్నటిదాకా ఒక లాంగ్ టర్మ్ బ్యాచ్ ఉంది, అది కంప్లీట్ అయింది. ఇప్పుడు న్యూ బ్యాచ్ అనేది మార్చి 20వ తారీఖు నాడు సిద్దిపేట కేంద్రంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇది జేఎల్ఎం ఉద్యోగాన్ని ఆశించేటువంటి ఆశావాహులకు ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించవచ్చు. ఓకేనా? రైట్. మీకు ఒకసారి కనకరాజ్ సార్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. రైట్, కనకరాజ్ సార్ మీకు ఎన్నో వేదికల మీదుగా అంటే హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ కానీ కోటిలో కానీ ఈ యొక్క జేఎల్ఎం ఆస్పిరెంట్స్కు చాలా well known person Kanakaraj sir. మరి ఇప్పుడు శ్రీ ఎడ్యుకేషనల్ అకాడమీ ఆధ్వర్యంలో జాబ్ ఓరియంటెడ్ బ్యాచ్ అనేది మీకు సిద్దిపేట కేంద్రంగా ఆఫ్లైన్ క్లాసెస్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఈ బ్యాచ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే మార్చి 20 తారీఖు నాడు స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు స్టార్ట్ అవుతుందా? మార్చి 20 తారీఖు నాడు ఈ బ్యాచ్ను ప్రారంభించడం జరుగుతుంది. మరి క్లాస్ టైమింగ్స్ ఎప్పుడు ఉంటాయి సార్? ఎవ్రీడే ఈవినింగ్ 4 o'clock నుంచి 7 వరకు ఉంటుంది. మరి దేని దేనికి సంబంధించి ఇది ఉపయోగపడుతుంది అంటే టీజీ ఎస్పీడీసీఎల్, ట్రాన్స్కో, జెన్కో, ఎన్పీడీసీఎల్ వీళ్ళ కోసం ఈ క్లాసెస్ మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి అదేవిధంగా ఇంకా ఏమంటున్నాము అంటే దీనికి సంబంధించి మనకి ఎప్పటి నుంచో అంటే సిద్దిపేటలో జాబ్ ఓరియంటెడ్ అంటే ఇంటెన్సివ్ బ్యాచ్ అండి. మీకు ఇక్కడ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు, క్లాసెస్ చెప్తారు, క్లాసెస్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్ తర్వాత నీకు ఎంత స్కోర్ వచ్చింది అనేది కూడా చెప్తారు. అంటే మీకు మినిమం ఒక 80 మార్క్స్ ఓరియంటేషన్లో ఈ పేపర్ ఉంటుంది. దీంట్లో కోర్ సబ్జెక్ట్ ఎంత, జనరల్ స్టడీస్ ఎంత, ఇదంతా చూసుకొని నీకు జనరల్ స్టడీస్ మీద ఎగ్జామ్ పెడతారు. మరి అదేవిధంగా కోర్ సబ్జెక్ట్, మీ సబ్జెక్ట్ ఉంటుంది కదా, 10 సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఆ సబ్జెక్ట్స్ మీద ఎగ్జామ్స్ పెట్టి నువ్వు ఏ టాపిక్లో వీక్ నువ్వు, ఏ సబ్జెక్ట్లో నీకు ఎక్కువ స్కోర్ ఉంటుంది అంటే మీకు మ్యాక్సిమం అందరు చెప్తారు జేఎల్ఎం క్లాసెస్, కానీ ఇక్కడ 2 యూనిట్ వైజ్గా ఈ యూనిట్ నుంచి ఒక 5 మార్కులు, ఈ యూనిట్ నుంచి 10 మార్కులు వస్తాయి. మరి ఆ 10 మార్కుల కోసం నువ్వు ఎన్ని గంటలు కష్టపడాలి, ఏ విధంగా చదవాలి, ఇవన్నీ ఆఫ్లైన్ వేదికగా మీకు అందించబోతున్నాం. ఓకేనా? రైట్. మీరు గనక జేఎల్ఎం ఉద్యోగాన్ని ఈ నోటిఫికేషన్లో సాధించాలి అనే పట్టుదలతో ఉన్నట్లయితే ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. మరి ఈ బ్యాచ్ అనేది మీకు ఎప్పుడు స్టార్ట్ అవుతుందమ్మా? మార్చి 20 తారీఖు నాడు స్టార్ట్ అవుతుంది. ఎక్కడ అంటున్నామండి? సిద్దిపేట కేంద్రంగా. రైట్. సిద్దిపేట పరిసర ప్రాంతాల జిల్లా వాసులు కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. ఇది ఒక అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశం. మరి దీనికోసం మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నంబర్ని అప్రోచ్ అవ్వండి. మరి అదేవిధంగా ఇంకేం చెప్తున్నామంటే ఇగో 9493331288 అనే నంబర్కి మీరు కాల్ చేసి ఈ యొక్క బ్యాచ్లో మీరు రిజిస్టర్ అవ్వండి. మరి ఈ బ్యాచ్లో ఎలా జాయిన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు కదా, వెంటనే మీరు స్క్రీన్ పైన కనిపించేటువంటి నంబర్కి కాల్ చేసి మీ యొక్క పేరును ఎన్రోల్ చేసుకోండి. ఓకేనా? ఎవరైతే ముందుగా రిజిస్టర్ చేసుకుంటారో వారికి అడ్మిషన్ అనేది కన్సెషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మీరు హైదరాబాద్కి పోయి 20,000 30,000 కట్టే బదులు సిద్దిపేటలో తక్కువ ప్రైస్ రేట్ తోటి పార్ట్ టైం 4 to 7 classes ఇస్తూ లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది చాలా గొప్ప విషయం అధ్యక్ష. దీన్ని మస్తు మంచిగా యూజ్ చేసుకోండి. డెఫినెట్లీ మీరు ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇప్పటికే చాలామంది సార్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉద్యోగులుగా మీ ముందు కనిపిస్తున్నారు. కావాలంటే మీ సీనియర్ ఆస్పిరెంట్స్ని అడగండి. సిద్దిపేట జిల్లా పరిసర ప్రాంతాల్లో ఎంతోమంది కనకరాజ్ సార్ ఆధ్వర్యంలో కోచింగ్ తీసుకొని ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. మరి వారి కోసం ఈ యొక్క ఆఫ్లైన్ బ్యాచ్ అనేది అభ్యర్థుల కోరిక మేరకు మార్చి 20 తారీఖు నాడు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క పేరును రిజిస్టర్ చేసుకోండి. మార్చి 20 తారీఖు నాడు వచ్చేటువంటి బ్యాచ్లో మీరు అటెండ్ అవ్వండి. Okay, thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.